మండలి చైర్మన్ గారి అనుమతితోనే ఏమైనా మార్పులు చేర్పులు చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీరిద్దరు చైర్మన్గా మీరు శాసనసభ సభాపతిగా వారు ఇద్దరు కూర్చొని ఏ ఆదేశాలు మీరు ఇస్తే ఆ ఆదేశాలను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది మూడవది లాకప్ డెత్ విషయంలో మిత్రులు ఏవనైతే వారికి మరి సమాచారం సంపూర్ణంగా లేనట్టుంది ఎంబడే లాకప్ డెత్ జరిగిన మరుక్షణమే అక్కడ ఉండే ఎస్ఐను సస్పెండ్ చేసి పూర్తి పూర్తిస్థాయిలో విచారణకు ఆదేశించడం తప్పు చేస్తే ఎంతటి వారైనా ఎవరైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం వదలదు అనే అంశాన్ని చెప్పడానికి మరుక్షణమే అక్కడ ఉన్న ఎస్ఐని సస్పెండ్ చేయడం జరిగింది పూర్తి స్థాయిలో విచారణకు ఆదేశించడం జరిగింది అదేవిధంగా వాటి అన్నిటిని కూడా కమిటీ నిర్ణయించి సూచన చేస్తుంది ఏం జరిగింది దాని మీద తప్పకుండా ప్రభుత్వం ఒక పేదవాడు గిరిజనుడు చనిపోయినప్పుడు మానవీయ కోణంలోనే ఈ ప్రభుత్వం స్పందిస్తుంది అదేవిధంగా రైతు బీమా పంటల బీమా రైతు బీమా ఎందుకు తెచ్చిండ్రు తెచ్చింది తప్పు అని మేము చెప్పడం లేదు రైతు బీమా తెచ్చి చనిపోయిన వాళ్లకు మేము గొప్పగా ఐదు లక్షలు ఇచ్చినామని చెప్పుకుంటున్నా కానీ రైతు చనిపోకుండా మీరు చేపట్టవలసిన చర్యలు చేపట్టలేదు మీరు బాధ్యత మర్చిపోయినరు పంటల బీమా పథకాన్ని కూడా తెచ్చి ఉంటే రైతును చావకుండా మనం నిలువరించే వాళ్ళము ఆ కుటుంబాలను ఆదుకునే వాళ్ళము అని చెప్పి నేను స్పష్టంగా చెప్పిన ఇప్పుడు కూడా ఒకవేళ సభ్యులకు ఏమైనా అపోహలు ఉంటే పంటల బీమా పథకం తేవడం ద్వారా పెట్టుబడులు పెట్టడానికి అప్పులు చేసిన రైతులు చనిపోకుండా ఆపొచ్చు పంటల బీమా పథకాన్ని మేము తెస్తాము రైతు బీమా పథకాన్ని ఇంకా మెరుగుగా ఏ విధంగా అమలు చేయాలనో నిర్దిష్టంగా పటిష్టంగా ఏ విధంగా అమలు చేయాలనో మా ప్రభుత్వం తప్పకుండా చర్యలు తీసుకుంటుంది మీ వైపు నుంచి కూడా సూచనలు ఏమైనా ఉంటే ఇవ్వాల్సిందిగా సూచన చేస్తున్నా ఇక చివరగా నీళ్ళ గురించి ప్రాజెక్టుల గురించి తెలంగాణ రైతులకు చివరి ఎకరాకి ఆఖరి ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చినవని మడికట్టు పదాలతోని ఇంకెంతకాలం తెలంగాణ ప్రజల్ని మభ్యపెడతారని నేను అడుగుతున్నా అధ్యక్ష నేను ఎక్కువ లోతుకు వెళ్ళదలుచుకోలే లక్షా యాభై వేల కోట్లతో ప్రతిపాదనతో లక్షా రెండు వేల కోట్లు ఖర్చు పెట్టి కట్టిన కాళేశ్వరంలో మేడిగడ్డ కుంగిపోయింది అన్నారు పగిలిపోయింది మన కళ్ళ ముందు సజీవ సాక్ష్యంగా అక్కడ కనిపిస్తున్నాయి మన పనితనము పనితనంలో ఉన్న గొప్పతనం ఇసుక మీద కట్టిన ఇసుక కదిలింది మేడిగడ్డ కుంగింది అన్నారు అసలు ఇసుక మీద బ్యారేజీలు కట్టి టెక్నాలజీ ఈ భూ ప్రపంచం మీద ఎక్కడుందో నాకైతే తెలియదు అధ్యక్ష మేము నాగార్జున సాగర్ కట్టినము మేము శ్రీశైలం కట్టినము మేము జూరాల కట్టినము మేము శ్రీసా సాగర్ కట్టినము ప్రకృతి వైపరీత్యాలకు దశాబ్దాలుగా నిటారుగా నిలబడే అన్ని వైపరీత్యాలను తట్టుకొని నిలబడ్డ ప్రాజెక్టులు అక్కడ కళ్ళ ముందు సజీవంగా ఉన్నాయి కానీ మూడేళ్లలోనే కట్టిన మేడిగడ్డ కుంగిపోయి అన్నారం పగిలిపోయిన తర్వాత కూడా ఇంకా మేం గొప్ప ప్రాజెక్టులు కట్టినమని చెప్పుకోవడం తగ్గిస్తే బాగుంటుంది శాసనసభ సమావేశాలు పూర్తయిన తర్వాత ఒక మొత్తం సభ్యుల బృందాన్ని గతంలో ఈ ప్రాజెక్టులు పూర్తి చేసినప్పుడు గ్రామాలలో బస్సులు పెట్టి ఈ ప్రాజెక్టుల దగ్గరికి పర్యటనకు రైతులందరినీ పంపించారు నేను మొట్టమొదట అందరి సభ్యులకు మా శాసన మండలి మా శాసనసభ లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ గారి ప్రాంతం అది వారిని నేను అనుమతి అడుగుతున్నాను ఎందుకన్నట ఆ మేడిగడ్డ వారి సొంత శాసనసభ నియోజకవర్గంలోకి వస్తుంది మాకందరు కూడా అక్కడ చిన్న చిన్న ఛాయ్ భోజనం లాంటి వసతులు ఏర్పాటు చేయండి అటు అసెంబ్లీలో ఉన్న ఎమ్మెల్యేలను ఇటు శాసన శాసనమండలిలో ఉన్న సభ్యులందరినీ కూడా అక్కడ పర్యటనకు తీసుకెళ్తాను ఏ విధంగా అది కుంగిపోయి ఎందుకు పనికి రాకుండా అయిపోయిందో మిమ్మల్ని అందరినీ తీసుకెళ్లి సూచి చూపిస్తాము మీరందరి సూచనల మేరకే డెఫినెట్గా డెఫినెట్ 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 డెఫినెట్గా వారి సూచనను శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు సూచన చేశారు విచారణ ఏమని డెఫినెట్గా వారి సూచన మేరకు ప్రతిపక్షం మంచి సూచన చేశారు సిట్టింగ్ జడ్జి చేత విచారణ చేసి కాంట్రాక్టర్లు ఇచ్చిన వాళ్ళను ఆ సంబంధిత శాఖ మంత్రులను ఆ కాంట్రాక్టర్లను అందరినీ కూడా ఏ రకంగా చట్టపరిధిలో శిక్షించాలనో డెఫినెట్గా శిక్షిస్తాం ఈ రకంగా ఈ రకంగా ముందుకొచ్చి ప్రభుత్వానికి సహకరిస్తే డెఫినెట్గా చేస్తాం సిట్టింగ్ జడ్జి చేత విచారణ చేస్తామని మా పెద్దలు జీవన్ రెడ్డి గారు చెప్పిండ్రు నేను కూడా వారి సూచనను కూడా పరిగణలోకి తీసుకొని డెఫినెట్గా మేడిగడ్డ విషయంలో అన్నారం విషయంలో సిట్టింగ్ జడ్జి చేత విచారణకు ఆదేశించి విచారణ చేపడతామని ఈ విషయం చె చెప్తున్నా అధ్యక్ష మోదీ గారు అక్కడ మాట్లాడుతున్నారు కూర్చోవే అక్కడ మాట్లాడుతుంది కదా సీఎం గారు మీరు అధ్యక్ష ధన్యవాదాలు నేను పర్మిషన్ ఇస్తున్నానమ్మా అధ్యక్ష పర్మిషన్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ధన్యవాదాలు అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పదే పదే చెప్పిందే చెప్తూ మేడిగడ్డలో కానీ అన్నారంలో కానీ చాలా ఘోరాలు జరిగిపోయినాయని చెప్తా ఉన్నారు అధ్యక్ష వారి చేతిలో ప్రభుత్వం ఉన్నది టెక్నికల్గా నిపుణులు చేయాల్సినటువంటి పని ఎమ్మెల్సీలను తీసుకపోవడం ఎమ్మెల్యేలను తీసుకపోవడం అదే టూరిస్ట్ స్పాట్ కాదు కదా సార్ మేము చేసినటువంటి మేము చేసినటువంటి ప్రగతిని చూపించడానికి ఖచ్చితంగా తీసుకెళ్ళాం ఇవాళ తప్పు జరిగితే తప్పు నిర్ధారించాల్సింది మనం కాదు నిపుణులు నిపుణుల ఆధ్వర్యంలో కమిటీలు వేయండి ఖచ్చితంగా నిర్ధారించండి ఏ పరీక్షకైనా సిద్ధంగా ఉంటాం అందులో ఎటువంటి అనుమానం లేదు థ్యాంక్ యూ సార్ గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు కదా సార్ నేను అనేది ఏంటంటే ఇక్కడున్న సభ్యులకు కొన్ని అపోహలు ఉన్నాయి కొన్ని అనుమానాలు ఉన్నాయి నా సహచార సభ్యులకు అపోహలు అనుమానాలు ఉండొద్దు ఈ ప్రభుత్వము పారదర్శకంగా నిష్పక్షపాతమైన విచారణకు ఆదేశిస్తుందని నమ్మకం కలిగించడానికి మేము వాళ్ళందరిని అక్కడికి తీసుకెళ్తామని అంటున్నాము మిగతా సభ్యులకు అవకాశాన్ని కల్పిస్తే ఆ సభ్యురాలు గారికి ఏమాభ్యంతరమో నాకైతే తెలియదు ఒకవేళ వాళ్ళ పార్టీ విధానమే ఇదైతే వాళ్ళ పార్టీ అధ్యక్షులు ప్రకటిస్తే ఆ పార్టీ సభ్యులు రాకపోయినా సరే మిగతా పార్టీ సభ్యులందరినీ కూడా నేను తీసుకొని వెళ్తాను ఏ విచారణ అయినా విచారణ తర్వాత విచారణలో తేలిన అంశాల ప్రాతిపదికన కారణం ఎవ్వరని తెలిసిన తర్వాతనే భారత రాజ్యాంగంలో శిక్ష ఉంటుంది నచ్చితే నజరాన నచ్చకపోతే జుర్మానా విధానం ఈ ప్రభుత్వంలో ఉండదు గతంలో ఏమన్నా అట్లాంటివి ఉన్నా ఇప్పుడు అట్లాంటివి జరగవు కాబట్టి ఎవరు ఏ భయపడాల్సిన పని లేదు ఆందోళనతో కుంగిపోవాల్సిన అవసరం లేదు నిష్పక్షపాతమైన విచారణ చేసి చర్యలు తీసుకుంటాం మీ ద్వారా సభ్యులకు నేను మాటిస్తున్నా అదేవిధంగా పెద్దలు జీవన్ రెడ్డి గారు ఒక కీలకమైన అంశాన్ని లేవనెత్తరు తెలంగాణ ఉద్యమంలో ఇది కూడా ఒక ఉత్ప్రేరకము నిజాం ప్రారంభించిన చక్కెర కర్మాగారాలు రకరకాలుగా సమస్యలను ఎదుర్కొని మూతబడి ఇచ్చి హామీలు ఇచ్చిన వాళ్ళు కూడా అది అమలు చేయకపోవడంతో ఎన్నికలలో చేదు అనుభవాలు చూసి వీటన్నిటిని చూసినాం నా పాదయాత్ర సందర్భంగా అక్కడ రైతులను వారి నాయకత్వంలో కలిసినాము మా ప్రభుత్వము నిజాం చక్కెర కర్మాగారాలను తిరిగి ప్రారంభించడానికి కట్టుబడి ఉన్నది ఈ విషయంలో ఎలాంటి సమస్యలు అడ్డంకులు రాకుండా ఉండడానికి డెఫినెట్గా ఆఫీసర్స్ కమిటీ అదేవిధంగా మినిస్టర్స్తో కూడుకున్న ఒక కమిటీనేసి వాళ్ళ నుంచి నివేదిక తెప్పించి ఆ నివేదిక ద్వారా వారు ఇచ్చిన సూచనల మేరకు తప్పకుండా తిరిగి ప్రారంభిస్తాము ఇది మా ప్రభుత్వం యొక్క గ్యారెంటీ గతంలో ఇచ్చినాం ఇప్పుడు కూడా ఆ గ్యారంటీ కట్టుబడి ఉన్నాం మేనిఫెస్టోలో కూడా మేము స్పష్టంగా చెప్పినాం అదేవిధంగా ఎంఐఎం సభ్యులు చాలా విషయాలు ప్రస్తావించారు నేను తప్పకుండా మై మై గుజారిష్కర్తో మేర సాత్వంశీ एम आई एम पार्टी वहाँ पर भी अकबरुद्दीन ओवैसी जी बहुत सारे मुद्दे उठाए वहाँ पर फिर क्लैरिफिकेशन में बोलने के लिए मुझे ज़्यादा मौका नहीं मिला यहाँ पर भी डबल बेडरूम के और गरीब के जो माइनॉरिटी कारपोरेशन में चेक दिए बाउंस हो गए हम पहले से यही बोल रहे हैं ये नकली सरकार है नकली चेक देने में माहिर है वही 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 सरकार मैं बोल रहा हूँ जो सरकार भाई चेक कौन दिए नहीं नहीं आप लोग समझ रहे नहीं चेक किसने दिए जो जो नकली चेक किसने दिया हम तोड़ी दिए मैं इसीलिए वो मैं इसीलिए बार बार झूठे वादा करने वालों को ज़्यादा भरोसा मत करो ऐसा दोस्ती गलत है बोल के मेरे साथियों को बार बार मैं गुजारिश किए अभी नतीजे आप आंखों के सामने दिख रहा है आप दोस्त समझ दोस्त समझकर गले मिलाया वो नकली चेक दे आपको धोखा दिए इसीलिए मेरा माइनॉरिटी बायुन से एक ही गुजारिश है चार परसेंट रिजर्वेशन माइनॉरिटी वेलफेयर के लिए हम लोग दिए माइनॉरिटी कॉर्पोरेशन हम ही बनाए आगे भी जो चेक आपको मिले बाउंस हो गए बराबर ज़रूर वो पूरा डिटेल मैं ले लेता हूँ मेरा पेशी में भी एक माइनॉरिटी वेलफेयर को देखने के लिए एक आईपीएस सीनियर आईपीएस ऑफिसर को हमारे पेशी में हम ले लिए आपको जो भी मुद्दा है अभी नहीं कभी भी ज़रूरत पड़े तो टेन टू सेवन सात बजे तक दस बजे से लेकर सात बजे तक वो दफ्तर में बैठेगा आप लोग जो भी आम जनता के लिए गरीब लोगों के लिए जो भी मुद्दा उठाए यहाँ सरकार गरीब लोगों के लिए काम करने के हम तैयार है अब जो भी लाए हम पूरा अब जो जो मुद्दे उठाएंगे उठाए जो डबल बेडरूम के बाकी के चीज़ों में हम वेलकम कर रहे और यह ड्रग्स के बारे में आप जो खुल के हमको मदद दिए मैं भी धन्यवाद देना चाहता हूँ क्योंकि ऐसे कामों में यह सब सारे राजनीति के बारे में ये चर्चा करने का समय नहीं है आप लोग जो खुल के आप आगे आए हम भी आपके साथ लेकर क्योंकि ये रैड कैट करना बोले तो हैदराबाद शहर में ज़्यादा से ज़्यादा केसेस यहाँ ही हो रहे हैं हैदराबाद शहर में जितने सारे इलेक्टेड रिप्रेजेंटेटिव है सबके साथ लेकर मैं आगे चलना है आपका भी मदद मैं ज़रूरी लेता हूँ मेरे ऑफिसरों को भी मैं बोल देता हूँ कि आपसे अगर कुछ भी मदद ज़रूर पड़े कोई बंदा उधर के इधर के कहीं के रहा तो आप लोगों का जान पहचान कभी रहा तो पुलिस हवाला करने के लिए आपका भी हम मदद ले लेंगे